మహాశివరాత్రి అనగానే మనకు గుర్తుకు వచ్చేవి ప్రభలు. అలాగే మన మనసులో మెదిలేది తిరునాళ్ళు. అటు ప్రభల పండుగ, ఇటు శివరాత్రి తిరునాళ్ళు వైభవంగా జరుపుకునే ఆలయం కోటప్పకొండ. మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కోటప్పకొండ గుంటూరు జిల్లా నరసరావుపేటకు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి పొందిన ప్రాచీన శైవక్షేత్రం. ఈ క్షేత్రానికి 1000 ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. ఈ కొండ మీద త్రికూటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. పరమేశ్వరుడు దక్షయజ్ఞాన్ని విధ్వంసం చేసిన తరువాత శాంతించి దక్షిణామూర్తి స్వరూపంతో కోటప్ప కొండ మీద అవతరించాడు. శివుడు 12 సంవత్సరాల వటువుగా మారి బ్రహ్మచర్యానికి పూనుకొని సమాధిశిష్టుడైన వేళ బ్రహ్మాదులు దక్షిణామూర్తిని బ్రహ్మోపదేశం చేయమని కోరగా అందుకు శివుడు అంగీకరించి త్రికూటాద్రికి వచ్చి బ్రహ్మోపదేశం చేశాడు. ఈ కొండ 3 శిఖరాలు కలిగి ఉంటుంది. అందుకే దీనిని త్రికూట పర్వతం అంటారు. అలాగే స్వామిని త్రికూటేశ్వరుడు అంటారు. ఈ 3 శిఖరాలను బ్రహ్మ, విష్ణు, రుద్ర శిఖరాలు అంటారు. దక్షిణామూర్తి యోగనిష్టలో బ్రహ్మాదులకు బ్రహ్మోపదేశం రుద్ర శిఖరం మీద చేశాడని భక్తుల విశ్వాసం. ఇక్కడ పాత కోటేశ్వరాలయం ఉంటుంది. పక్కన ఉన్న విష్ణు శిఖరం మీద విష్ణువు శివుని గురించి తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై త్రిశూలంతో రాతి మీద గుచ్చగా జలం ఉద్భవించిందట. ఇక్కడ పాప వినాశేశ్వర ఆలయం ఉంటుంది. బ్రహ్మశిఖరం వద్ద శివుని గురించి బ్రహ్మ తపస్సు చేయగా శివుడు జ్యోతిర్లింగంగా వెలిసిన చోట ప్రస్తుత కోటీశ్వరాలయం ఉంది. ఈ గుడికి ఉత్తరాన ఉన్న యలమంద అనే గ్రామంలో మునులు గుంపులుగా ఉండేవారట. అందువల్ల ఈ స్వామిని యలమంద కోటీశ్వరుడు అని కూడా అంటారు. కోటప్ప కొండ ఎత్తు 1587 అడుగులు కాగా ఆలయం 660 అడుగుల ఎత్తులో ఉంటుంది. పూర్వం కొండపైకి వెళ్ళాలంటే మెట్ల మీదుగా నడిచి మాత్రమే వెళ్ళాలి. ఈ మెట్లు సుమారుగా 703 ఉంటాయి. ఇప్పుడు ఘాట్ రోడ్ నిర్మించారు. వాహనాలపై కొండకు చేరుకోవచ్చు. దక్షిణామూర్తి బ్రహ్మచారి కనుక ఇక్కడ కళ్యాణోత్సవాలు జరగవు. అలాగే ధ్వజస్తంభం కూడా ఉండదు. ఈ కొండ మీద కాకులు సంచరించవు. శివభక్తురాలైన ఆనందవల్లి నిత్యము శివుని పూజించుకునేది. జలాన్ని తెచ్చి పెట్టుకుని మారేడు దళాల కోసం ఆమె వెళ్ళి వచ్చేటప్పటికి కాకులు జలాన్ని నేలపాలు చేసాయి. కోపించిన ఆనందవల్లి ఈ కొండ మీద కాకులు సంచరించకూడదని కట్టడి చేసిందట. అందుకే ఈ కొండ మీద కాకులు కనిపించవు.
త్రికూటేశ్వరాలయానికి దిగువన ఆనందవల్లి గుడి ఉంటుంది. భక్తులు ముందుగా ఆనందవల్లిని దర్శించుకుని ఆ తరువాతే స్వామి దర్శనం చేసుకుంటారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు కోటప్ప కొండపై అంగరంగ వైభవంగా తిరునాళ్లు జరుగుతుంది. దీనినే ప్రభల పండుగ అని కూడా అంటారు. చుట్టుపక్కల గ్రామాలలోని ప్రజలు శివరాత్రికి కొన్ని నెలల ముందు నుంచి ప్రభల తయారీలో నిమగ్నమవుతారు. ఒకరితో ఒకరు పోటీ పడతారు. రైతులు తమ పశువులను అలంకరించి కొండ చుట్టూ ప్రదక్షిణ చేయిస్తారు. ఒంగోలు గిత్తల ప్రదర్శన పోటీలు కూడా జరుగుతాయి. శివరాత్రి నాడు కొండ కింద పెద్ద సంత జరుగుతుంది. లక్షలాది భక్తులు ఈ తిరునాళ్లలో పాల్గొంటారు. ఈ ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు మాఘ బహుళ ఏకాదశి నుంచి ప్రారంభమై 50 రోజుల పాటు జరుగుతాయి. ఇంత ఘనంగా శివరాత్రి ఉత్సవాలు జరిగే కోటప్ప కొండ తిరునాళ్లను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. ధనుర్మాసంలో స్వామికి జరిగే ఆరుద్ర నక్షత్ర ఉత్సవానికి 40 రోజుల ముందు భక్తులు మండల దీక్షను స్వీకరిస్తారు. ఈ దీక్షను కోటప్ప దీక్ష అంటారు. కొండపైన నీటిని నిల్వ చేసుకునే దొనలు ఉన్నాయి. కొండ మీద సహజ సిద్ధమైన గుహలు కూడా ఉన్నాయి. 11వ శతాబ్దం నాటికే నిర్మించబడిన ఈ ఆలయాన్ని ప్రభుత్వం ఎంతగానో అభివృద్ధి చేసి ఎన్నో దర్శనీయ స్థలాలను రూపొందించింది. ఇంత వైభవంగా శివరాత్రి వేడుకలు జరిగే కోటప్ప కొండకు వెళ్ళి ఆ కోటయ్యను దర్శిస్తే గురుబలం పెరుగుతుంది అని పండితులు చెప్తారు.